ఆరు గ్యారెంటీలు అరవై ఆరు మోసాలతో రాష్ట్ర ప్రజలను రేవంత్ రెడ్డి సర్కార్ మోసం చేస్తోందని చేవెళ్ల ఎమ్మెల్యే కొండా విశ్వేశ్వర్రెడ్డి విమర్శించారు. సరూర్నగర్ స్టేడియంలో శనివారం జరిగే బీజేపీ భారీ బహిరంగ సభ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. విశ్వేశ్వర్రెడ్డితో పాటు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, రంగారెడ్డి అర్బన్ జిల్లా B J P chief Sama Rangareddy, Maheshwaram B J P incharge Sriramulu కూడా ఏర్పాట్లను పరిశీలించారు. సభలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ముఖ్య అతిథిగా పాల్గొంటారు. గత ప్రభుత్వం మోసాలను మర్చిపోకముందే కొత్త ప్రభుత్వమైనా తమకు న్యాయం చేస్తుందనుకున్న ప్రజలకు నిరాశే మిగిలిందన్నారు. ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని సభను సక్సెస్ చేయాలని విశ్వేశ్వర్రెడ్డి పిలుపునిచ్చారు.
కొత్త ప్రభుత్వం వచ్చింది, తెలంగాణ జనాభాకు ఎంతో ఆశ ఉండే. పాతదైతే తెలంగాణ నాశనం చేసిపోయిండు. కానీ కొత్త ప్రభుత్వం వస్తే కనీసం వాళ్ళ జీవితాలు బాగైతాయి, రైతులైనా విద్యార్థులైనా ఆశ ఉండే. కానీ ఆ ఆశను ఇంకా పెంచిండ్రు, మేనిఫెస్టో పెట్టిండ్రు, ఆరు గ్యారంటీలను పెట్టిండ్రు. వాళ్ళ ప్రజల ఆశ ఇంకా పెరిగింది. ఏడాదాయే అని సంబురాలు చేసుకున్నారు ఏడాది పాలించడం తెలంగాణని. కానీ చెప్పిన ఆరు గ్యారంటీలు ఏమని ఈరోజు రైతాంగమైన.